Hi friends, welcome to A V S Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏ తేదీన జమ చేస్తారు, దీనికి సంబంధించి కొత్త చిక్కులు అయితే పెడుతున్నారండి మన యొక్క ప్రభుత్వం వారు. అయితే పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. రైతులకు సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ మరో హామీ అమలుకు సిద్ధమైంది. జూన్లో అన్నదాత సుఖీభవ పథకం అమలు చేసేందుకు కసరత్తు చేస్తుంది. అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అందించనుంది. కేంద్ర ప్రభుత్వం పథకం పైన pm kisan సమ్మాన్ నిధి యోజనతో కలిపి అన్నదాత సుఖీభవ పథకం అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. pm kisan సమ్మాన్ నిధి యోజన కింద ఆరు వేల రూపాయలు అందించనుండగా మిగతా పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి రైతులకు అందించనుంది. అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి పొందేందుకు రైతులు తమ వివరాలను రైతు సేవా కేంద్రాలలో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అన్నదాత సుఖీభవ లబ్ధిదారుల ఎంపిక గడువును కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల పొడిగించిన సంగతి తెలిసిందే. అయితే అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి పొందేందుకు కొంతమంది రైతులకు రీసర్వే ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాయి. వైసీపీ ప్రభుత్వం హయాంలో సాగు భూములను రీసర్వే చేశారు. ఈ రీసర్వేలో భాగంగా ఏళ్ల తరబడిగా ఉన్న సర్వే నంబర్ల స్థానంలో ఎల్పిఎం ల్యాండ్ పార్సిల్ మ్యాపింగ్ తీసుకువచ్చారు. గతంలో సర్వే నంబర్ ఒక వ్యక్తికి ఒకటే ఉండేది. అదే సర్వే నంబర్ ఆ తర్వాత తరం వారసులకు కూడా కొనసాగేది. కానీ రీసర్వే సమయంలో నలుగురు ఐదుగురు రైతులకు కలిపి ఒకే ల్యాండ్ పార్సిల్ మ్యాప్ కేటాయించారు. ఆ మేరకు హక్కు పత్రాలు కూడా అందించారు. అయితే ల్యాండ్ పార్సిల్ మ్యాప్లో ఏ రైతు పేరు నమోదు చేస్తే మిగిలిన రైతుల భూమి విస్తీర్ణ కూడా ఆయన పేరు మీదే నమోదయ్యింది. ఇలాంటి ఉమ్మడి ల్యాండింగ్ పార్సిల్ మ్యాపింగ్ నంబర్లు ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి పొందేందుకు అడ్డంకిగా మారుతుంది. ల్యాండ్ పార్సిలింగ్ మ్యాపింగ్ కారణంగా ఒక రైతు పేరు మాత్రమే రికార్డులో ఉండడంతో మిగతా వారికి అన్నదాత సుఖీభవ పథకం అందించేలాగా కనిపించడం లేదనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. రీసర్వే చేసిన కొన్ని చోట్ల అన్ని ఇబ్బందులు తలెత్తుతున్నట్లు సమాచారం. అలాగే రైతుకి ఆధార్ నంబర్లు సరిగా లేకపోవడం, మొబైల్ నంబర్, ఆధార్ లింక్ వంటి సమస్యలు కూడా తలెత్తుతున్నాయి. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకం కోసం రైతులు రైతు సేవా కేంద్రాలలో సంబంధిత పత్రాలతో తమ వివరాలను నమోదు చేసుకోవాలి. తర్వాత వ్యవసాయ శాఖ సిబ్బంది రైతు సేవా కేంద్రాల వారీగా వెబ్ ల్యాండింగ్ సర్వే నంబరు, రైతు పేరు, విస్తీర్ణం వంటి వివరాలు పరిశీలిస్తారు. ఆ తర్వాత ఈ సమాచారం మండల వ్యవసాయాధికారి, ఆ తర్వాత జిల్లా వ్యవసాయాధికారికి చేరుతుంది.
ఏమైనా తప్పులు ఉంటే అక్కడ సరిచేస్తారు. ప్రస్తుతం లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ జరుగుతుండగా జూన్ పన్నెండవ తేదీన ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో మనం గనక గమనించినట్లయితే రైతులకు సంబంధించి ఈ యొక్క గుర్తింపు కార్డులు అయితే ఇస్తున్నారండి. సో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉన్నారో వారికి సంబంధించి ఈ యొక్క రిజిస్ట్రేషన్స్ అనేది కూడా చేస్తున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే మ్యాపింగ్ చేసుకోవడం వల్ల చాలామంది రైతులు నష్టపోతున్నట్లుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు రైతుల ఖాతాల్లో జమ కావటం లేదని తెలుస్తోంది. అయితే మనకు చూసుకున్నట్లయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మే ఇరవై ఐదో తారీఖు వరకు మనకైతే తేదీ పొరగ పొడిగించడం జరిగిందండి. సో ఇరవై ఐదు మనకు నిన్నటితో ఎవరైతే రైతులు అర్హత కలిగి ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది. ఎవరైతే నిన్నటి వరకు అప్లై చేసుకోలేదో ఆ రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి రావు. అలాగే కొంతమంది రైతులకు కూడా డబ్బులు రావు. ఎవరికి అంటే గనక మార్గదర్శకాలు విడుదల చేశారు కదా, ట్యాక్స్ చెల్లించేవారు, రాజకీయ నాయకులు, అలాగే గవర్నమెంట్ ఉద్యోగులు, ఇలాంటి వాళ్ళకు కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. సో ఎవరైతే రైతు సేవా కేంద్రాలలో ఐడి కార్డుకి రైతు ఐడి కార్డుకి అప్లై చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని ఉంటారో వారందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది. సో కౌలు రైతులకు కూడా ఈ పథకం వర్తిస్తుందండి. సో ఎవరైతే సొంత భూములు లేకుండా దేవాదాయ భూములు, అటవీ భూములు, బీడు భూములు కౌలు రైతులు ఎవరైతే సాగు చేస్తూ ఉంటారో వారికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. సో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మాత్రమే కౌలు రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తారు. pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కౌలు రైతులకు ఈ పథకం వర్తించదు. సో ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా జూన్ పన్నెండవ తారీఖున వారి ఖాతాలో డబ్బులు జమ చేస్తామని ఏపీ ప్రభుత్వం వారు చెప్తున్నారు. సో జూన్ పన్నెండవ తారీఖు నుండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan సమ్మాన్ నిధి ఇరవై విడత డబ్బులను రైతుల ఖాతాల్లో నేరుగా అయితే జమ చేసేదానికి వీలవుతుంది. సో చాలామందికి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయండి ఈ యొక్క రైతులకు సంబంధించి. ఆ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసుకోవడానికి మన యొక్క ప్రభుత్వం వారు మరో అవకాశం కల్పించే విధంగా చర్యలు తీసుకుంటారేమో మనం చూడాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS TELUGU VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.